పుచ్చకాయ ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇవాళ తెలుసుకుందాం. వేసవిలో మనకు అనేక రకాల సీజనల్ పండ్లు అందుబాటులో ఉంటాయి. అందులో అత్యధిక నీటి శాతం ఉండే వాటిలో ముఖ్యమైనది పుచ్చకాయ. వేసవిలో పుచ్చకాయ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది హైడ్రేషన్ కి సహాయపడుతుంది. ఎందుకంటే ఇందులో నీటి శాతం అనేది చాలా ఎక్కువ. వేడి వాతావరణంలో శరీరాన్ని కూడా చల్లబరుస్తుంది మరియు ద్రవాలు, ఎలక్ట్రోలైట్లను తిరిగి నింపుతుంది. పుచ్చకాయలో vitamin A, vitamin B6, vitamin C మరియు యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఇవి చర్మాన్ని మృదువుగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. పుచ్చకాయలో ఎల్ సిట్రులైన్ అనే సహజ పదార్థం ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలోను మరియు రక్తనాళాలను సడలించడంలోనూ సహాయపడుతుంది. పుచ్చకాయ రసంలోని ఎల్ సిట్రులైన్ కంటెంట్ వ్యాయామం తర్వాత కండరాల నొప్పిని తగ్గించడానికి మరియు రికవరీ సమయాన్ని మెరుగుపరచడంలో సహాయపడిందని అధ్యయనాలు చెబుతున్నాయి. వాటర్ మిలాన్లోని తక్కువ క్యాలరీల కంటెంట్ కారణంగా దీన్ని బరువు తగ్గించే ఆహార ప్రణాళిక కూడా చేర్చవచ్చు. ఇందులో ఉండే నీటి శాతం మనల్ని ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతుంది, అల్పాహారాన్ని కూడా నివారిస్తుంది. పుచ్చకాయలో లైకోపిన్, బీటా కెరోటిన్ మరియు విటమిన్ ఏ ఉన్నాయి. ఇవి కంటి ఆరోగ్యానికి సహాయపడతాయి మరియు వయసు సంబంధిత మాక్యులర్ క్షీణత ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.